అలజంగి గ్రామం నుంచి వైసీపీ వీడి tdp లో భారీ చేరికలు. బొబ్బిలి దాడితల్లి కోవెల దగ్గర నుంచి భారీ జన సందోహంతో ర్యాలీగా బొబ్బిలి కోటలోకి చేరుకుని tdp ఇన్ఛార్జ్ బేబీ నాయన ఆధ్వర్యంలో tdp తీర్థం పుచ్చుకున్నారు.
అలజంగి గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ ఈ వైసీపీ ప్రభుత్వంలో సర్పంచ్లకు గాని వార్డు మెంబర్లకు గాని విలువ లేదని, మా గ్రామం ఏ విధంగా అభివృద్ధి కాలేదని, ఏ అభివృద్ధి అయినా చంద్రబాబుతోనే జరుగుతుందని tdp లో చేరామని అన్నారు.
అనేది కొంత రాజకీయంగా అలజంగి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీకి మాకు స్తబ్దతగా ఉన్నా ఇవాళ మన గ్రామ సర్పంచ్ గారు సోదరుడు బుజ్జి వారి సతీమణి, అదేవిధంగా సోదరుడు బడి జానీ గారు అవనివ్వండి, అదేవిధంగా వార్డు మెంబర్లు, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, వీధులకు అతీతంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి వల్ల ఎప్పుడు కూడా అలజంగి గ్రామం బొబ్బిలి రాజులు పంచుకోట ఈసారి ఎప్పుడూ లేని విధంగా అలజంగిలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ మనం సాధిస్తామని ఏమాత్రం కూడా అనుమానం లేదు. మీకు అందరికీ కూడా ఈ సభ.
అందరూ కూడా రాత్రి పగలు కష్టపడి ఆయన మంచి మెజారిటీతో మనం గెలిపించాలని ఈ సభాముఖంగా పెద్దల ద్వారా మేమందరము తెలియపరుస్తున్నాము. మరి మీకు తెలియని విషయమే, నేను కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎంతో మంది రైతులు ఉన్నారు, ఎంతో మంది ప్రజలు ఉన్నారు. అక్కడ అడిగినప్పుడు, అమ్మ మీకు ఈ కోవులు ఎవరు కట్టారంటే పలానా బేబీ నాయన గారు, అమ్మ ఈ గుడి ఎవరు కట్టారంటే పలానా బేబీ నాయన గారు, నాయన ఈ వాటర్ ఎవరు వేశారని అంటే పలానా బేబీ నాయన గారు. అదే that is baby నాయన. ఈ నియోజకవర్గంలో నిజమైన నాయకుడు. మాకు రాజకీయం అంటే ఏడో తెలియదు. ఒక స్వచ్ఛమైన రాజకీయం మా గ్రామంలో నడిపించాము. మా గ్రామ రైతుల ద్వారా, మా ఎస్సీ పెద్దల ద్వారా అందరూ కూడా నడిపించాము. ఈ
ప్రతి ఒక్క సర్పంచ్ గ్రామాల్లో అభివృద్ధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని మీ అందరికీ తెలుసు. కనీసం సర్పంచులకు ఉన్న హక్కులు కూడా లేవు. కనీసం గ్రామాల్లో ఒక కాలువలైనా, రోడ్లైనా, మంచినీరైనా మనం చేయాలంటే కనీసం పంచాయతీలో నిధులు కూడా లేవు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అటువంటి సమయంలో మీ గ్రామాన్ని నేను అభివృద్ధి చేస్తాను, మీ గ్రామంలో ఏ లోటుపోట్లు ఉన్నాయో, వాటర్ సమస్య ఉందో నాకు చెప్పండి, నేను మీకు అన్ని విధాలా సహకరిస్తాను, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మన బేబీ నాయన గారు మాట ఇవ్వడం జరిగింది. అంత మంచి మనసున్న నాయకుడు మనకు కావాలంటే మనమందరము ఆయన్ని మంచి మెజార్టీతో గెలిపించాలి. అతను అధికారంలో లేకుండానే చాలా రకాలుగా చాలా గ్రామాల్లో వాటర్ సమస్యని, కాలువలని, రోడ్లని అతను సొంత నిధులు.